నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను చెప్పండి పర్లేదు లేడీస్ ఫస్ట్ నువ్వే చెప్పు అదండి జూలీ మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్ కారణం ఏంటో తెలియదు కానీ ముందు మీరే పెళ్లి చేసుకున్నారు పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది మా అమ్మ నాన్న బతుకుంటే నాకు ఈ పాటికి పెళ్ళయ్యేది కదా అని ఫీల్ అవుతుంది కదూ అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం పిల్లల్ని కంటాం ఏం బాగుంటుంది తలుసుకుంటేనే అదోలా లేదు అయితే ఏం చేద్దాం ముందు జూలీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం ఆ తర్వాతే మన ఫస్ట్ నైట్ ఓకే ఏంటండి అలా చూస్తున్నారు నేనేమైనా తప్పుగా మాట్లాడానా అదేం కాదు నేనే ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను లక్కీగా నువ్వే అనేసావు నన్ను అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు ఎక్కడికి వెళ్తు వెళ్ల్సింది మీరు కాదు నేను పక్క రూమ్ జూలీ ఒంటిగా ఉంది నేను అక్కడ పడుకుంటాను గుడ్ గుడ్ నైట్ నైట్ ఏ నందిని ఏంటిది కొత్త పెళ్లి కూతురు ఈ టైంలో ఇలా నా జాతకం ప్రకారం పెళ్ళైన సంవత్సరం దాకా మేం కలవడం మంచిది కాదు అందుకే ఇలా వచ్చేసాను ఎవరికి చెప్పకే ప్లీజ్ ప్లీజ్ జూలీ గుడ్ నైట్ గుడ్ నైట్ ఏ నందు మొహం మీద మొహం అన్నాక మొట్టం రాకుండా ఉంటుందా ఏంటి ఇంత అందమైన మొహం మీద ఇలాంటి పింపుల్ ఉండకూడదు ఓకే ఇప్పుడే వస్తాను నందురా ఎక్కడికి నువ్వు రా నీ చెప్తాగా కూర్చో ఏం చేయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్నిస్తుంది కింద కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది చూడండి మీ తమ్ముడికి గాక మొన్న పెళ్ళయిందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడిద గుర్రం అవదుగా అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటంటే తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటూ నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక గద్దు ఆ నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి ఇది నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఇదేం మనిషి ఇక్కడ పడుకు పెట్టండి మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా చీ ఇది నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ నాకు నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిసైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్టు బాగానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షన్ ఎంతైనా భార్య పార్టీ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు అది ఎందుని వస్తుంది హే మెల్డమా ఇంతకేనా నో నో బెట్ లో విన్నయనగా అందుకో స్మాల్ పార్టీ ఐస్ క్రీమ్ ఓకే చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలే జూలీ మీరెదరూ వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా ఏంటో నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టొచ్చు జూలీకు మంచి సంబంధం చూడమని మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని త్వరగా ఏంటందిని కొత్త పెళ్లి కూతురివి లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మరి పెళ్ళికి ఫస్ట్ బయటకి చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది ఆచి పెట్టాలి రాపైనకి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగారు ఒక పిల్ల చీర జాకెట్ తీసుకురా నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చింది ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చుకుల అన్నిటిని పట్టుకొని ఇప్పుడు ఇలా దో ఓకే అయిపోయింది అయిపోయింది